అందరికీ నమస్తే అండి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదిహేను నెలల్లో రకరకాల సంక్షేమ పథకాలని అదని ఇదని దూసుకెళ్ళిపోతున్నారు. సో ఈ మధ్య ఫ్రీ బస్ స్టార్ట్ చేశారు. దాదాపుగా రెండున్నర కోట్ల మంది ఉచిత బస్సులో ట్రావెల్ చేశారు. ప్రభుత్వం కూడా భారీగానే ఖర్చు చేస్తుంది, దానికోసం వంద కోట్ల వరకు ఖర్చు చేశారు. సరే, ఇదంతా బాగానే ఉంది. మరోవైపు అమ్మకు తల్లికి వందనం ఇచ్చారు, రైతు అన్నదాత సుఖీభవ ఇచ్చారు, దీపం ఇచ్చారు, రకరకాలు వెళ్తున్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే నాణ్యానికి ఒకవైపు అయితే, నాణ్యానికి రెండో వైపు ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న అసంతృప్తి. ప్రభుత్వం మీద అసంతృప్తి అనేది అప్పుడే మొదలవల. సాధారణంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటుంది. ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పన్నెండు నెలల తర్వాత సాధారణంగానే ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలవుద్ది, అది సర్వసాధారణం. కానీ ఈ ప్రభుత్వం మీద ఉన్న పలంగా వ్యతిరేకత ఏమో అంతగా మొదలవలేదు. కానీ ఎమ్మెల్యేల మీద మాత్రం వ్యతిరేకత ప్లస్ అసంతృప్తి ప్లస్ అసమ్మతి అన్నీ మొదలయ్యాయి. ఇది ప్రతిరోజు మనం చెప్పుకునే పాయింట్, ప్రతిరోజు మనం చెప్పుకునే కంటెంట్. కానీ ఎప్పటికప్పుడు కొత్త విషయాలు బయటకు రావడం చూడండి. ఈరోజు ఏబిఎన్ ఆర్కే గారు కూడా దీని మీద రాశారు, ఎమ్మెల్యేలు వసూలు రాజాలు అని. అధికార పార్టీ తెలుగుదేశం పార్టీకి అనుకూల పత్రికగా ఉన్న ఆంధ్రజ్యోతిలో ఏబిఎన్ ఆర్కే గారి కొత్త పలుకులో ఎడిటోరియల్ పేజీలో అంత పెద్ద వార్త రావడం అంటే తెలుగుదేశం పార్టీకి తలవంపులు కాదా? ఎమ్మెల్యేల సిగ్గుమాలిన చర్య కాదా? కొంతమంది ఎమ్మెల్యేలు, పైగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీకి చెందిన నలభై ఐదు మంది నలభై ఐదు మంది ఎమ్మెల్యేల మీద విపరీతమైన వ్యతిరేకత ఉంది. ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వాళ్ళు అడ్రస్ లేకుండా ఓడిపోతారు. అది ఓడిపోవడానికి కారణం వైసీపీ బలోపేతం అవడం కాదు, లేదా ప్రభుత్వ వైఫల్యం కాదు, చంద్రబాబు గారిదో పవన్ కళ్యాణ్ గారిదో లోకేష్ గారిదో వైఫల్యం కాదు, లోకల్ ఎమ్మెల్యేల మీద ఉన్న విపరీతమైన వ్యతిరేకత, మరి చిల్లర వ్యవహారాలు, చీప్ వ్యవహారాల కారణంగా ఓడిపోతారని. సో అందుకు అంటే ఇది పదే పదే మనం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒకటి పార్టీ కార్యకర్తల ఎన్నో కష్టాలు పడితే, ఎన్నో త్యాగాలు చేస్తే, ఎన్నో కేసులు ఎదుర్కొంటే, ఎన్నో పోరాటాలు చేస్తే అధికారంలోకి వచ్చింది కూటమి. లోకేష్ గారు దాదాపుగా మూడు వేల మూడు వందల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేస్తే పార్టీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు గారు ఆ వయసులో డెబ్భై రెండు డెబ్భై మూడేళ్ల వయసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పోరాడి, మొండిగా పోరాడి, విపరీతమైన హార్డ్ వర్క్ చేసి జనంలోకి వెళ్ళి మీటింగులు, చర్చలు, సమావేశాలు అవన్నీ పెట్టుకొని అరెస్టు అయ్యి యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంటే ఆయన జ అరెస్ట్ అవ్వడానికి వ్యతిరేకంగా ఉభయ తెలుగు రాష్ట్రాలతో సహా బెంగళూరు లాంటి ప్రాంతాల్లో కూడా ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రోడ్డెక్కితే ప్రజల్లో చలనం వచ్చి కూటమి అధికారంలోకి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు మొండి పోరాటం, అకుంఠిత దీక్ష, వ్యూహం, ఒక సుదీర్ఘమైన వ్యూహం, ఒక రకమైన త్యాగం, అవన్నీ చేస్తే కూటమి అధికారంలోకి వచ్చింది. సో ఇది కూటమి అధికారంలోకి రావడానికి ఇప్పుడు సోకాల్డ్ ఈ నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు, విర్రవీగుతున్న నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు కారణం కాదు. వీళ్ళందరి కష్టం, ఒకవైపు కార్యకర్తలు, ఒకవైపు చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇటువంటి వాళ్ళ శ్రమ, కష్టం, వీటన్నింటి మీద వాటికి తోడు జగన్మోహన్ రెడ్డి గారి స్వయం కృతాపరాధాలు, పాపాల కారణంగా కూటమి అధికారంలోకి వచ్చింది. సో ఆ గాలిలో ఈ ఎమ్మెల్యేలందరూ గెలిచారు. లేకపోతే వీళ్ళు జీవితంలో ఎమ్మెల్యేలు అవ్వలేరు. చాలామంది ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు చాలామంది జీవితంలో తలకిందులుగా తపస్సు చేసినా సరే ఎమ్మెల్యేలు అవ్వలేరు. విపరీతమైన గాలి క్రియేట్ అవ్వడం, అసలు అక్కడ ఎవరు నిలబెట్టినా మేము ఓటేస్తాం, మేము మాత్రం జగన్కు ఓటేయం, వైసీపీ వైసీపీకి ఓటేయం, టీడీపీ తరఫున జనసేన తరఫున ఎవరున్నా మేము ఓటేస్తాం అని ప్రజలు ముందే ఫిక్స్ అయ్యారు. కాబట్టి ఆ గాలిలో ఆ వేవ్లో వీళ్ళకి సీట్లు రావడం, వీళ్ళు ఎమ్మెల్యేలు అయిపోవడం జరిగిపోయింది. దాని విలువ తెలియట్లేదు వీళ్ళకి, ఆ పదవి విలువ తెలియట్లా. అసలు అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసిన చట్టసభ్యుల విలువ, విధులు, హక్కులు, బాధ్యతలు తెలిస్తే బహుశా వీళ్ళకి ఎవరికి రాజ్యాంగం దాని స్పెల్లింగ్ కూడా ఈవెన్ కొంతమందికి తెలిసి ఉండదు, దాని విలువ కూడా కొంతమందికి తెలిసి ఉండదు. దానిలో కనీసం ఒక టెన్ పర్సెంట్ పేజీలైనా సరే దీనిలో ఎవరో చదివి ఉండరు. దానిలో అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ ఆర్టికల్స్ అయినా సరే వీళ్ళలో చాలామంది చదివి ఉండరు. ఓవర్ నైట్ అయిపోయారు అంతే. చూడండి, కొంతమంది ఓవర్ నైట్ స్టార్లు అయిపోతారు మన సోషల్ మీడియా కారణంగా, అలాగే కొంతమంది ఎమ్మెల్యేలు. సో దాని విలువ తెలియకపోవడం వలన దాన్ని ఇబ్బడి ముబ్బడిగా ఇష్టం ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నారు. సామంత రాజ్యాలు, ఏదో ఆ నియోజకవర్గాలు వాళ్ళకి సామంత రాజ్యాలు అయినట్టు, వాళ్ళు చెప్పిందే అక్కడ వేదమైనట్టు అలా నడుచుకుంటున్నారనమాట. సో దా ఆ కారణంగా బాగాలేదు పరిస్థితి అయితే బాగాలేదు. ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందని ఫస్ట్ ఈ రాష్ట్రంలో ఫస్ట్ నుంచి వీడియోలు చేస్తున్నది మన ఛానలే. మన ఛానల్లో మాత్రమే. ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో పార్టీ అధికారంలోకి వస్తే, కూటమి అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచే మన ఛానల్లో వీడియోస్ చేస్తున్నాం. ఎంతోమంది మనం చేసాం, కొన్ని నియోజకవర్గాల్లో స్పెషల్గా చెప్తూనే వచ్చాం. మనం ఇలా వీడియోలు చేసినందుకు గాను ఆ ఎమ్మెల్యేల వ్యవహార శైలి మార్చుకోవాలా, వాళ్ళ పద్ధతి మార్చుకోవాలా. ఈడు కావాలని చెప్తాడు, ఈడు బ్లాక్మెయిల్ చేశాడు, ఈడు బెదిరింపు అని తిరిగి మన మీద రివర్స్ అయ్యారే తప్ప వాళ్ళ వ్యవహారం మారలా. సో దీని మీద ప్రభుత్వం ఏమైనా అలర్ట్ అవుద్ది, చంద్రబాబు గారు ఏమైనా అలర్ట్ అవుతారా అంటే వాళ్ళు కూడా అలర్ట్ అవ్వాల, వదిలేశారు. ఎందుకంటే నూట అరవై నాలుగు మంది ఉన్నారు, పోతే పోతారు ఒక నలభై మంది యాభై మంది అనేటట్టు ఉన్నారనమాట. పోతే పోనీ నూట పది మిగులుతాయిగా, గవర్నమెంట్ ఉంటుందిగా అని అనుకుంటున్నారేమో బహుశా. కానీ ప్రజలకి గనక ఆ ఎఫెక్ట్ తెలిస్తే ఈ పీడిత, ఈ ఎమ్మెల్యేలు పీడిత నియోజకవర్గాల ప్రభావం ఆ నియోజకవర్గానికి పరిమితం అవ్వదు. మౌత్ టాక్ కారణంగా పక్క నియోజకవర్గాలకు పక్క నియోజకవర్గాలకు పాకేస్తుంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలకు ఎంత విచ్చలవిడితనం అలవాటు చేశారో వాళ్ళని కంట్రోల్ చేయలేక చేతులు ఎత్తేసి ఓడిపోయారు, వాటి మూట కట్టుకున్నారు. మరి వీళ్ళు అంత ఎక్స్పీరియన్స్ ఉండి పార్టీ లీడ్ చేయడంలో చంద్రబాబు గారు ఎందుకు చేయలేకపోతున్నారు? ప్రతిరోజు ఎమ్మెల్యేల వ్యవహార శైలి ఎందుకు వార్తల్లోకి ఎక్కుతుంది? అసలు తెలుగుదేశం పార్టీ అధికార పత్రికగా ఉన్న ఆంధ్రజ్యోతిలో ఇంత పెద్ద ఆర్టికల్ రావడానికి కారణం ఏమిటి?
సో ఎందుకని కంట్రోల్ చేయలేకపోతున్నారు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక్కడ అనేక వ్యవహారాలు ఉన్నాయన్నమాట. ఏంటంటే మరీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే చికెన్ అమ్మకాల మీద, తర్వాత గ్రావెల్, ఇసుక, మందు, ఎమ్మెల్యేలే అఫీషియల్గా మద్యం గొలుసు, మద్యం బెల్ట్ దుకాణాన్ని నిర్వహించడం, ఎమ్మెల్యేలు మీరు ఎన్ని బెల్ట్ షాపులైనా పెట్టుకోండి మాకు ఎంత కావాలని చెప్పడం, నువ్వు ఎన్ని కేజీలైనా అమ్ముకో మాకు కేజీకి పది రూపాయలకి రావాలని చెప్పడం. సో అంటే ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే నాకు తెలిసినంత వరకు స్వతంత్ర భా నా నాకు దాదాపుగా రెండు వేల తొమ్మిదిలో జర్నలిజంలోకి వచ్చాను. ఇది పదిహేను సంవత్సరం పదహారు సంవత్సరం ఎక్స్పీరియన్స్. సో నాకు తెలిసినంత వరకు స్వతంత్ర భారతదేశంలో పొలిటికల్ కరప్షన్ అన్ని చోట్ల ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో ఇప్పుడు ఉన్న పొలిటికల్ కరప్షన్ మాత్రం బహుశా ఇంతకుముందు ఎక్కడా కూడా కనీ విని ఎరిగి ఉండరు. ఎందుకంటే కొత్త కొత్త పద్ధతుల్లో, వినూత్నమైన పద్ధతుల్లో దోపిడీకి దారులు వెతుక్కుంటున్నారు అనమాట. సో ఇది కూటమికి ఒకవేళ ఓడితే ఇదే ఫస్ట్ రీజన్ అవుతుంది, ఇంక వేరేవేవో రీజన్స్ అయితే అవ్వవు. సో చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you. Content అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషను అయిపోయింది. స్కిప్ చేసిన వాళ్ళు చేయొచ్చు. ఒక్క వన్ మినిట్ అడ్వర్టైజ్మెంట్ ఏంటంటే లడ్డూపల్లెం డాట్ కామ్ అని మేబీ మీ అందరూ చూసే ఉంటారు. మనం మూడు నెలల నుంచి ప్రమోట్ చేస్తున్నాము, అప్పుడప్పుడు చెప్తున్నాను. దీనిలో దీని స్పెషల్ ఏంటంటే ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. ఆ ఇరవై రకాల లడ్డూలు కూడా కంప్లీట్గా హెల్దీ ఇంగ్రీడియంట్స్తో చేసేవే. వాటితో పాటు హాట్ స్నాక్స్ ఉంటాయి అండ్ ప్రోటీన్ పౌడర్స్ కూడా ఉంటాయి. వీళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్స్ ఇస్తున్నారు ప్రస్తుతం. Vinayaka Chavithi and September five ఈ రకరకాల వేడుకలు ఉన్న కారణంగా పదిహేను శాతం డిస్కౌంట్లు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే triple nine seven eight three triple nine four ఆ నెంబర్కు వాట్సాప్లో మెసేజ్ పెట్టి, ఇదిగో సో అండ్ సో ఛానల్లో ఇలా అడ్వర్టైజ్మెంట్ చెప్పారు, సో మీరు ఆఫర్లు ఉన్నాయి కదా అని అడగండి. వాళ్ళు ఆఫర్లు అనౌన్స్ చెప్తారు, ఇస్తారు. వీలైతే మీరు బుక్ చేయండి. మన మన సబ్స్క్రైబర్స్లో నైంటీ పర్సెంట్ పాజిటివ్ రివ్యూస్ వస్తుందన్నమాట తీసుకున్న వాళ్ళల్లో. Thank you.